రీసెంట్గా మనం చూసినటువంటి అరటి కర్పూర ఫీల్డ్లో సైతం పనామా తెగులు విజృంభిస్తుంది. మనం ఏంటి ఎందుకనేసి కారణాలు వెతికినప్పుడు అసలు కర్పూర అనేది మొండి జాతి. అటువంటి మొండి జాతి వెరైటీలో కూడా తను రెసిస్టెన్స్ని కోల్పోయి మనకి పనామా తెగులు లాంటి వ్యాధిని బారిన పడి మనకి వెయ్యి కర్రలు ఉన్నటువంటి ఫ్లాట్స్లో కూడా సుమారుగా వంద కర్రల వరకు డ్యామేజ్ జరగటం జరుగుతుంది. మరి చాలా జాగ్రత్తగా గమనించాలి. సుమారు మనకి ఏడు వందల మొక్కలు ఉన్నటువంటి కర్పూర ప్లాట్లో కూడా సుమారుగా పది శాతం డ్యామేజ్ కనపడుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాలి. మనం అంత అందరం కూడా మనం గమనించింది, మనం చూసింది ఏంటంటే విపరీతమైనటువంటి ఎరువుల యాజమాన్యం చేయి చేస్తేనే కానీ మనకి ఆ మొక్క ఒలు చేయటం లేదు. దాని మీద ఏం చేస్తున్నారంటే రైతు సోదరులు సుమారుగా ఒక కర్పూర చేను పండించాలంటే పాతిక నుంచి ముప్పై బస్తాలు ఎరువుల దాకా ఎక్కించడం జరుగుతుంది. ఈ ఎరువుల బస్తాలు పెరిగితే మరి పనామా తెగులు వస్తుందా అంటే రాదు. ఎప్పుడు రాదు? మొక్క అరటి మొక్క రెసిస్టెన్స్గా ఉన్నని చెప్పి రాదు. అంటే అన్ని పోషక పదార్థాలను కనుక తీసుకుని బలంగా తయారైనప్పుడు దానికి ఒకవేళ ఏదైనా తెగులు సోకినప్పటికీ కూడా తట్టుకునే కెపాసిటీ ఉంటుంది, తట్టుకుంటుంది. ఆ తెగుల్ని, వైరస్ని నుండి ఇది తట్టుకుని మనకి గెల వేయటం జరుగుతుంది. మరి మనం విపరీతమైన ఎరువులు యాజమాన్యం చేసి ఏదోలాగా ఒళ్ళు వచ్చేలా చేసి మనం మొక్కని అరటి మొక్కను నిలబెట్టినప్పుడు ఏమవుతుందంటే అది టెంపరేచర్లో లోకి పడినప్పుడు ఆటోమేటిక్గా ఈ తెగులు విజృంభణ పెరిగిపోతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది, ఆకులు కాలేక చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే మనం ముందే సమగ్ర పోషక యాజమాన్యం చేసినప్పుడు మనకి ఇటువంటి పనామా తెగుల నుండి బయటపడవచ్చు. కాబట్టి రైతు సోదరులు పాతిక ముప్పై బస్తాలు ఎరువులు ఎక్కిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తద్వారా మనం ఈ పనామా తెగులు తగ్గించుకోవాలంటే ఒకటే ఒక మార్గం, ఏకైక మార్గం సమగ్ర పోషక యాజమాన్యం. కాబట్టి రైతు సోదరులు గమనించాలి, మీరు ఎరువులు పెట్టేటప్పుడు మన కాంటాక్ట్లో ఉంటే ఈ ఎరువులు పెడుతున్నాం ఇలా ఉంది అనేసి ఒకసారి కనుక మనం ప్లాట్స్ని విజిట్ చేయించుకోగలిగితే తప్పకుండా ఈ తెగుల్ని రాకుండా పంటను రక్షించవచ్చని వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను.